ముఖ్యంగా ఈటీవీ విన్ లాంచ్ సందర్భంగా అధినేత రామోజీరావు గారికి, అలాగే బాపినీడు గారికి నా అభినందనలు. అలాగే ఎప్పుడూ చాలా మంచి కంటెంట్తో రెగ్యులర్గా ఆడియన్స్కి బాగా దగ్గర అవుతున్న పీపుల్స్ మీడియా వర్క్స్ ఫ్యాక్టరీ విశ్వప్రసాద్ గారు, వివేక్ గారికి కూడా నా అభినందనలు. అండ్ అన్నిటికంటే ముందుగా ఇప్పుడే ఇంతకుముందు మనోజ్ నితిన్ చక్రవర్తి గారు మాట్లాడారు. ఈటీవీ అంటేనే తెలుగు, తెలుగు పేపర్లో మొత్తం తెలుగు అక్షరాలతో పదాలతో ఉండే మెయిన్ పేపర్ ఈటీవీ. సో ఎక్కువగా స్పీచ్ల్లో కూడా తెలుగులోనే మాట్లాడడానికి ప్రయత్నించండి. ఓటీటీ అనగానే బొంబాయి నుంచి వచ్చాము, ఇంగ్లీష్లో మాట్లాడతాం అనే ఎఫెక్ట్ కాకుండా తెలుగు. అండ్ ఉస్తాద్ అనే ఈ ప్రోగ్రాం కింద ర్యాంప్ ఆడిద్దామని ఒక క్యాప్షన్ పెట్టారు. ర్యాంప్ ఆడించాలంటే మంచు మనోజ్ కావాల్సిందే. ర్యాంప్ ఆడించడానికి మంచు మనోజ్ సినానియం, పర్యాయ పదం. ఎందుకంటే బయట మనోజ్ ఎలా ఉంటాడు, సినిమాల్లో మనోజ్ ఎలా ఉంటాడు, దగ్గర నుంచి చూసిన వాడిగా మనోజ్ అజాత శత్రువు అని ఇందాక ఆవిడ అన్నారు. మనోజ్ ప్రతి వ్యక్తికి ముందు స్నేహితుడు, ప్రతి వ్యక్తికి స్నేహితుడు. అతనికి ఎంత స్నేహం అంటే అతను ప్రతి హీరో, ఇప్పుడు ఈ షోకి వచ్చిన ప్రతి హీరో అతని స్నేహితుడిగానే వచ్చారు. మనోజ్ షో అనగానే ప్రతి స్టారు ఎంత బిజీగా ఉన్నా డెఫినెట్గా టైం చేసుకుని వచ్చే అంత మంచి హృదయం ఉన్న వ్యక్తి మనోజ్. అలాంటి మనోజ్ తిరిగి వస్తున్నాడు, ఈ షోతో వస్తున్నాడు, ఎంతో ఫిట్గా వస్తున్నాడు. చూడడానికి ఎప్పుడూ స్మైల్తో ఉండే మనోజ్ ఎంతో అందరినీ హ్యాపీ చేయడానికి, సంతోషపెట్టడానికి వస్తున్నాడంటే డెఫినెట్గా అందరం మొదటి రోజే డౌన్లోడ్ చేసుకుని ఈటీవీ విన్ యాప్ని మనం చూడడానికి రెడీగా ఉంటాం. దాంట్లో no doubt about it. And Manoj, ప్రత్యేకంగా నీకు చెప్పాల్సింది ఏంటంటే, you are looking like that Manoj whom we all want to love. మేమందరం ఎలా అయితే మనోజ్ని చూద్దాం అనుకుంటున్నామో, ఎలా అయితే మనోజ్ని ప్రేమించామో, నువ్వు అలా ఉన్నావు. నువ్వు కలకాలం ఇలాగే ఉండాలి. And I think your lady luck is with you. ఆవిడ రాగానే లైఫ్లో చాలా పెద్ద చేంజ్ వచ్చింది. And this change is for good. And I hope you do lot lot more content like this. And the visuals and the trailer look so rich, as rich as your heart. నీ మనసు ఎంత బంగారమో షో అంత బంగారంలో ఉంది అది. And I wish ETV Win also great success because it's in able hands of and guiding of Nitin Chakravarthy. Nitin నాకు ఇంతకు మునుపు కూడా పరిచయం, అన్నపూర్ణలో పని చదువుకుని వచ్చాడు అతను. తర్వాత వేరే వేరే కంపెనీస్లో పనిచేసినప్పుడు కూడా ఆయన నాకు పరిచయం అయ్యాడు. చాలా ప్యాషనేట్ వ్యక్తి. చాలా ఎంత ప్యాషనేట్ అంటే మనోజ్ లాగానే.